గౌరీ పరమేశ్వర సంస్థాన్ ట్రస్ట్ పరమేశ్వరుల అమ్మవారి దేవస్థానమునకు భక్తులు కూర్చునేందుకు సిమెంట్ బెంచీలు అందజేశామని వాసవి club international joint secretary Kalikota Srinivas, international programme coordinator Anantala Indra తెలిపారు. శనివారం భవానీపురం పున్నమి ఘాట్ వద్ద వేంచేసి ఉన్న గౌరీ పరమేశ్వర దేవస్థానమునకు ఈ కుర్చీలను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వాసవి క్లబ్ గోమతి, వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారి ఆధ్వర్యంలో రాబోయే శ్రావణ మాసం, కార్తీక మాసాన్ని దృష్టిలో పెట్టుకొని భక్తుల రద్దీ దృష్ట్యా ఈ కుర్చీలను అందజేయడం జరిగిందని తెలిపారు. వాసవి క్లబ్ పేరు చెప్పగానే సేవకు మరో రూపమని, అటువంటి సేవా కార్యక్రమాలు చేయడంలో క్లబ్బు సభ్యులు ముందుంటారని తెలిపారు. ఇంటర్నేషనల్ డాన్ టు డస్క్ 2025 క్లబ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు. ఓన్లీ ఆర్యవైశ్యులు మాత్రమే మెంబర్స్ గా ఉంటూ కులమతాలకు అతీతంగా ఎంతో మంది నిరుపేదలకు సేవా కార్యక్రమాలు సేవలు చేస్తున్న ఏకైక సంస్థ వాసవి సంస్థలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైస్ గవర్నర్ మరియు జిల్లా ఇన్ఛార్జ్ డాన్ టు డస్క్ మారో Rojarani, regional chairperson, club extension chairman, Gomati club Pachipulusu Venkata Sivaprasad, zone chairperson Rajeshwari, VN2KC GF regional కార్యదర్శి మద్ది వి రాజీవ్ కృష్ణ, విఎన్కేసి జిఎఫ్ చార్జర్ ప్రెసిడెంట్ మరియు క్లబ్ ఇన్ఛార్జ్ పచ్చిపులుసు లక్ష్మీ శుభ, విఎన్కేసి జిఎఫ్ అధ్యక్షురాలు అనంతలక్ష్మి, విఎన్కేసి జిఎఫ్ ప్రధాన కార్యదర్శి మంచికంటి పుష్పావతి, VN2KC GF కోశాధికారి మద్ది వెంకట సాయి కృష్ణ కుమారి చేతుల మీదుగా ఆలయ చైర్మన్ దాడి అప్పారావుకు బెంచీలను అందజేశారు.
వాసవి, నా పేరు కలికోట శ్రీనివాస్, వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ జాయింట్ సెక్రటరీ, 107A జిల్లా. ఈరోజు వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న డాన్ టు డస్క్ కార్యక్రమానికి డిస్టిక్ 212 జిల్లా రీజన్ 2కు నన్ను ముఖ్య అతిథిగా పంపించడం జరిగింది. వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్లో ఒక ఓన్లీ ఆర్యవైశ్యులు మాత్రమే మెంబర్స్గా ఉంటూ కుల మతాలకు అతీతంగా ఎన్నో నిరుపేదలకు సేవా కార్యక్రమాలు సేవలు చేస్తున్న ఏకైక సంస్థ మన వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్. నిజంగా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ద్వారానే ఎన్నో సేవా సంస్థలు ఉన్నాయి. ఉన్నప్పటికీ వారు అన్ని కులాల వారు సభ్యులుగా ఉంటూ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ గొప్పతనం ఏంటంటే ఓన్లీ ఆర్యవైశ్యులు మాత్రమే సభ్యులుగా ఉంటూ అన్ని రకాల మతాల కులాల వారికి సేవా కార్యక్రమాలు అందిస్తున్నారు. ఇది చాలా గొప్ప విషయం. ఇందులో భాగంగానే ఈరోజు ప్రతి సంవత్సరం డాన్ టు డస్క్ అనే కార్యక్రమం వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ నుండి నిర్వహించడం జరుగుతుంది. అసలు దీని ఉద్దేశం ఏంటంటే డాన్ టు డస్క్ అంటే ఉదయం నుండి సూర్యోదయం టు సూర్యాస్తం వరకు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది 2 రోజులు. ఈ 2 రోజులు దేశంలో ఉన్న క్లబ్బులన్నీ ఒక దేశంలో కాకుండా ఎన్ఆర్ఐ క్లబ్బులు కూడా ఈరోజు కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఉదయం నుండి సాయంత్రం వరకు అనేక సేవా కార్యక్రమాలు ఏదో చేసినామా కాకుండా 10 మందికి ఉపయోగపడే విధంగా వాసవి క్లబ్ సేవలు నిర్వహిస్తున్నారు. ఇందులో పేదలకు స్కాలర్షిప్లు కానివ్వండి, పేద విద్యార్థులకు బ్యాగ్స్ కానివ్వండి, బుక్స్ కానివ్వండి, నిరుపేదలకు ఇవాళ ఇంజనీరింగ్ కానీ ఎంబీబీఎస్ సీట్లు కానీ చదువుకోని స్థితిలో ఉన్న వారికి స్కాలర్షిప్ల విధంగా కూడా సహాయ సహకారాలు చేస్తూ ముందంజలో ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ఈరోజు మన 212 జిల్లాకు రావడం జరిగింది. ఈరోజు ఉదయం టు సాయంత్రం వరకు ఈరోజు సేవలు కొనసాగించడం జరుగుతుంది. ఈ మంచి కార్యక్రమాలు చేస్తున్న రీజియన్ 2 మన క్లబ్బులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై వాసవి.
జై వాసవి. ఈరోజు అంటే ఈ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారు గత 6 నెలల కాలంలో మరి కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నారు. అంటే ప్రతి జిల్లా అంటే 31 జిల్లాలు ఉన్నాయండి ఇంటర్నేషనల్లో. ఆ జిల్లాల్లో ప్రతిష్టాత్మకంగా అన్ని కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. దానిలో అతి ముఖ్యమైన జిల్లా ఒకటైనటువంటి V212A జిల్లాలో మరి రీజన్ 2 శివప్రసాద్ గారు ఆ రీజన్లో గోమతి క్లబ్ అండి వారిది. ఆ క్లబ్ వారు చాలా చక్కగా అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దానిలో భాగంగానే ఇప్పుడు సిమెంట్ బెంచ్ పర్మనెంట్ ప్రాజెక్ట్ కింద 2 సిమెంట్ బెంచీలు, అలాగే డయాబెటిక్ క్యాంప్, అలాగే మరి చెప్పులు కుట్టేవారికి గొడుగులు, అలా ఎన్నో 6 కార్యక్రమాలు ఇంటర్నేషనల్ వారు నిర్దేశించారు. ఆ కార్యక్రమాలన్నీ చక్కగా నిర్వర్తిస్తున్నారు. వాటిలో భాగంగా మరి జిల్లా డాంటి డెస్క్ ఇన్ఛార్జ్గా ఒక వైస్ గవర్నర్గా మారం రోజారాణి అని నా పేరు. నాకు అవకాశం ఇచ్చారు మన జిల్లా గవర్నర్ తూనుగుంట శ్రీధర్ గారు. అలాగే ఇలాంటి కార్యక్రమాలని దిగ్విజయంగా పూర్తి చేయాలన్న ఆదేశాలు ఇచ్చినటువంటి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇరుకుల రామకృష్ణ గారికి మా ధన్యవాదాలు. ఆర్సీ అన్న అంటే ఒక 10 క్లబ్బులు 20 క్లబ్బులు ఇస్తూ ఉంటారండి జిల్లా పరంగా. అన్ని కార్యక్రమాలు చేయాలి అనే ఉద్దేశంతో మన ఆర్సీ శివప్రసాద్ గారు గట్టిగా పూనుకొని అన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేస్తున్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. వారి రీజన్లో ప్రెసిడెంట్లు అందరూ కూడా చక్కగా పాల్గొంటున్నారు. అలాగే మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కలికోట శ్రీనివాసరావు గారు, ఆయన వరంగల్ నుండి విచ్చేశారు. ప్రతి గవర్నరు ప్రతి ఏరియాని కవర్ చేయాలనే ఉద్దేశంతో ఈ విధంగా ముఖ్య అతిథిగా ఆయన విచ్చేశారు. అలాగే మన గెస్ట్ ఆఫ్ హానర్ అనంతుల ఇందిరా గారు, జిల్లా ట్రెజరరు కందు మురళి గారు, ఆర్సి శివప్రసాద్ గారు, జెస్సి రాజేశ్వరి గారు, మరి ముఖ్యంగా ఈ క్లబ్ ప్రెసిడెంట్ అనంత లక్ష్మి, ఆమె గట్టిగా పూనుకుంటేనే ఇలాంటి కార్యక్రమాలన్నీ చేయగలుగుతారు. ఆవిడకి అందరూ కూడా జై వాసవి అండి. Thank
Like, subscribe and press the bell icon for new updates.